Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ అండ్ టమోటా ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 10వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం అండి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ అయితే చాలా వరకు రాలేదనే చెప్పొచ్చు. సో రీజన్ వచ్చేసి నిన్న ఉగాది కదండి, అంటే కొత్త సంవత్సరం తెలుగులో వచ్చేసి. సో ఆ కారణం చేత స్టాక్ అనేది రాలేదు. అంటే తక్కువ అంటే తక్కువగా వచ్చింది. అంటే కొంచెం ఓన్గా ఉంటారు కదండి వాళ్ళు వచ్చేసి, అంటే కుటుంబంలో ఎక్కువ మంది ఉంటారు, సో మంచి రేట్ పోవచ్చు, రేపు ఎవరు టమోటా తీసుకురారు అనే వాళ్ళు వచ్చేసి కొంతమంది తీసుకొచ్చారు. సో ఆ ప్రైజెస్ తీసుకుంటే కనుక బెస్ట్ ప్రైజెస్ వెళ్ళాయని చెప్పొచ్చండి. ప్రతి ఒక్క లాటు 200 రూపాయల పైనే వెళ్ళిందండి ఈరోజు వచ్చేసి. అంటే యాక్షన్ అయితే పడలేదు, జస్ట్ అవి కొనుగోలు చేశారనమాట. అంటే 200, 220, 240, సో ఇలాంటి ప్రైజెస్ పడ్డాయండి. ఎందుకంటే స్టాక్ లేదు కాబట్టి. సో ఈ ప్రైజెస్ నడిచాయి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.